Vemireddy Prashanth Reddy గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
బ్రహ్మాండంగా.
ఉందా?
30,000 దాకా మెజార్టీతో గెలుస్తారు. బంపర్ మెజార్టీతో గెలుస్తాడు. ఇంకా 1,00,000 పైన మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా గెలవబోతున్నారు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
అవును.
మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా గెలుస్తారండి. 30,000 మెజారిటీతో ఖచ్చితంగా గెలుస్తారు ఈసారి.
కొత్తగా రాజకీయాల్లోకి వస్తుంది. ఆమెకేం మచ్చలు లేదు. ఆమె సంపాదించుకునే దానికి రావటం లే, ప్రజలకు సేవ చేయాలనే టైప్ లో వస్తుంది.
బంపర్ మెజార్టీతో గెలుస్తుందని తెలుగుదేశం కార్యకర్తలు కూడా బాగా కృషి చేసి ప్రచారం కూడా హోరాహోరీగా చేస్తున్నారు.
అన్న బాగున్నారా?
బాగున్నా.
మీ పేరన్నా?
నా పేరు నాగరాజు.
ఏ మండలం అన్న మీది?
కొడవలూరు మండలం, ఎల్లాయిపాలెం.
కొడవలూరు మండలం, ఎల్లాయిపాలెం. అన్న మీరు చెప్పండి, కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
గెలుస్తారు.
గెలుస్తారా? ఏంటి మీకు అంత నమ్మకం మేడం గారి నాయకత్వం పైన?
తిరిగే దాన్ని బట్టి చెప్తున్నాం అన్నమాట.
చెప్తున్నారు. అంటే ప్రజల్లో అలాంటి స్పందన ఉందా?
ఉంది.
అవునా? ప్రజల స్పందన ఉంది. మరి వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ కి పోటీ చేస్తారు. మరి ఆయన కూడా గెలుస్తారు?
గెలుస్తారు.
సో మొత్తానికి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ సారు, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అంటే మరొక విపిఆర్ గారు.
ఇద్దరు.
సో మొత్తానికి వీళ్ళిద్దరు గెలుస్తారు.
గెలుస్తారు ఖచ్చితంగా.
పక్కా వాళ్ళు గెలిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుంది మీరు ఆశిస్తున్నారన్న?
పక్కాగా,
మీరు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా ఓటేస్తారు.
వేస్తాం.
సైకిల్ గుర్తు.
వేస్తాం.
ఓకే సార్, నమస్తే, బాగున్నారా? సార్ మీ పేరేంటండి?
చిట్టిబాబు.
చిట్టిబాబు గారు, మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
బ్రహ్మాండంగా.
ఉందా?
30,000 దాకా మెజార్టీతో గెలుస్తారు.
ఏంటి సార్ అంత ధీమా ఏంటి?
చిల్లర డబ్బుల కోసం ఆశపడేవాళ్ళు కాదు. వాళ్ళే సంపాదించుకునే దానికి దీంట్లోకి ఏం రాలేదు. బ్రహ్మాండమైన మెజార్టీతో ప్రజలకు అభివృద్ధి చేసేదానికి వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి బ్రహ్మాండంగా వాళ్ళు గెలుస్తారు. వీళ్ళు పని చేసేది ఏంటంటే అభివృద్ధి కోసం చేస్తారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ గుర్తింపు కోసం వాళ్ళు చేసుకున్నారు. అది వీళ్ళు మాత్రం చిల్లర కాసి పడేవాళ్ళు కాదు. ప్రతి ఒక్కరిని పక్కన పెట్టుకొని వాళ్ళకి ఏం కావాలో అభివృద్ధి చూసుకునే వాళ్ళని.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరు ఎప్పుడైనా కలిసారా సార్?
కలిసాం, ఒకటికి 2-3 సార్లు కలిసాం.
రిసీవింగ్ ఎలా ఉంది మేడం?
బ్రహ్మాండంగా ఉంది. పక్కన కూర్చోబెట్టుకొని మరీ మాట్లాడుతున్నారు. బ్రహ్మాండంగా ఉంది.
వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే 3 గేట్లు దాటి వెళ్ళాలి.
ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఫోన్ చేసి నేరుగా వెళ్ళిపోతున్నాం అంతే. ఏం 3 గేట్లు ఏం లేవు, 4 గేట్లు ఏం లేవు. నేరుగా వెళ్ళిపోవడం. ఫోన్ చేసామంటే రమ్మంటే నేరుగా వెళ్ళిపోవడం అంతే. దానికేం అడ్డు ఏం లేదు ఆడ.
సో ప్రశాంత్ రెడ్డి గారు మీరు పోటీ చేస్తున్న వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక బలమైన నాయకుడు. సో అలాంటి బలమైన నాయకుడిని ఢీకొట్టగలుగుతుంది మేడం గారు?
ఆయన బలమైన నాయకుడు అని మీరు అనుకుంటున్నారేమో, ఎవరు కూడా అనుకోవడం లేదు కోవూరు నియోజకవర్గం వరకు. ఎందుకంటే ఆయన ఎక్కువ అవినీతి పరుడు.
పరదాల చాటున ఉండేవాడని కొన్ని పేర్లు, అవినీతి పరుడని, భూదందాలని, ఇసుక దందాలని, గ్రావెల్ దందాలని, ఇవన్నీ పక్కా ఆయన పేర్ల మీద బాగా ఫిక్స్ అయిపోయి ఉన్న వ్యక్తి అతను. అతనికి అంత లేదు ఇప్పుడు. ఆయన ఓటమి అంచుల్లో ఉన్నాడు. ఇంకా కొద్ది రోజుల్లోనే ఆయన ఇంటికి పంపించే సాగనంపేది కోవూరు ప్రజలు రెడీగా ఉన్నారు.
ఓకే, మరి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం ఎలా ఉండే అవకాశం?
బంపర్ మెజార్టీతో గెలుస్తాడు. ఇంకా 1,00,000 పైన మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా గెలవబోతున్నారు.
మరి ఆయన మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గురించి మీరేం చెప్తారు సార్?
అవినీతి పరుని తీసుకొచ్చి పక్కన పెట్టుకొని ఆయన గెలుస్తాడంటే ఎవరు నమ్ముతారా? ఎవరు నమ్మరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిజాయితీ పరుడు, అందరికి సేవ చేసినాడు, ఒక ట్రస్ట్ పెట్టి అందరికి చేసేవాడు కాబట్టి ఆయనే గెలుస్తాడు. విజయసాయి రెడ్డి నమ్మేవాడు ఎవడూ లేడు ఇక్కడ.
ట్రస్ట్ ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు వీళ్ళు?
నీటి కోసం నీటి సుజల అని చెప్పి వాటర్ ట్యాంకులు ఉపయోగించున్నాడు, చదువుకునే వాళ్ళకి అంతో ఎంతో సహాయాలు చేస్తా ఉన్నాడు, దేవాలయాలకి డబ్బులు ఇస్తా ఉన్నాడు, అన్ని పరంగా అన్ని వర్గాల వారికి సహాయం చేస్తున్నాడు ఆయన. అది ఆయన చేసే పని.
సో అలాంటి ఆయనకి మనుషుల సపోర్ట్ తో పాటు దేవుని దయ కూడా ఉందంటారా?
ఉండదు, రెండు ఉండయి.
రెండు ఉన్నాయి
దేవుని దయపాటు మొత్తం మాకు జిల్లాకు సంబంధించి 10 నియోజకవర్గాల్లో ఆయనకు బ్రహ్మాండంగా మెజార్టీ వస్తుంది.
సార్. మీరు కోవూరు నియోజకవర్గ నివాసి, ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు, ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు విజయం సాధిస్తే మీ ప్రాంతం బాగా డెవలప్ అవుతుందంటారా?
అవును, బ్రహ్మాండంగా అవుతుంది. కోవూరు నియోజకవర్గం అవినీతి రహితంగా చేస్తారు వాళ్ళు. ఆ నమ్మకం మాకు ఉంది కాబట్టి ఆ మీద మేము గట్టిగా నమ్మకం మీద ఉన్నాం. అది
సో మొత్తానికి ఈ 40 రోజులు కష్టపడి వేమిరెడ్డి దంపతులు గెలిపిస్తున్నారు.
గెలిపించుకుంటాం, దాని మీద నడుస్తాం, అది దాని మీద మేము ఉన్నాం.
తర్వాత 5 సంవత్సరాలు వాళ్ళ ద్వారా డెవలప్ చేస్తారు. Okay okay sir, thank you sir. నమస్తే, మీ పేరండి?
నా పేరు సుధాకర్ రెడ్డి, మాది కొడవలూరు మండలం మిక్లింపేట పంచాయతీ.
బాగున్నారా సార్?
బాగున్నాను.
సార్, మీ కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గెలుస్తుందా ఆమె?
బంపర్ మెజార్టీతో గెలుస్తుందని తెలుగుదేశం కార్యకర్తలు కూడా బాగా కృషి చేసి ప్రచారం కూడా హోరాహోరీగా చేస్తున్నారు.
చేస్తున్నారా? సామాన్య ప్రజలు ఏమంటున్నారు సార్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి? అంటే అవి రాజకీయాలకు కొత్త కదా, ఏమంటున్నారు? గెలుస్తుంది అని అనుకుంటున్నారా?
ప్రశాంత్ రెడ్డి అని అంటే జనాల్లో అందరికీ కలుపుకోబోతుంది, అందరి అనుకూలంగా అందరికీ సమన్యాయం చేస్తాను, మీ అందరికీ చేస్తానని ఆమె చెప్తా జనాల్లో చూసుకొని ప్రచారం చేస్తాను
చేస్తుంది. సో మొత్తానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుందని మీరు అనుకుంటున్నారా సార్?
మేము సస్యశ్యామలం వద్దాం అనుకుంటున్నాము.
మరి ఈ 5 ఏళ్లలో ఎలా ఉంది సార్ మీ కోవూరు ప్రగతి ప్రజెంట్?
అంటే అభివృద్ధి అనేది తక్కువ.
తక్కువ. సో విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే డెవలప్ అవుతుందని అనుకుంటున్నారు.
గెలిస్తే డెవలప్ అవుతుంది అనుకుంటున్నాను.
ఓకే సార్, వారి ఇంటికి వెళ్ళాలంటే 3 గేట్లు దాటి వెళ్ళాలి అని వైసీపీ నాయకులు అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
ఏం తెరిచే ఉంది మేము పోతే.
ఎన్ని ట్రాష్ అబద్ధాలు అంటారా?
ఇప్పుడు పోయినా తెరిచే ఉంది, అంతా బయటే ఉందన్నమాట.
సో ఇప్పుడు కలిసారు సార్ మీ మేడం గారిని, రిసీవింగ్ ఎలా ఉంది?
పోయినా. బాగానే ఉంది, సానుకూలంగా మాట్లాడుతుంది.
బాగానే ఉంది. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అంటే ప్రశాంత్ రెడ్డి గారి హస్బెండ్ పోటీ చేస్తారు. సార్ గెలిచే అవకాశం ఉంది?
ఇంకా ఆటోమేటిక్ గా తెలుగుదేశం గెలిచినప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిచినట్టే కదా మెజార్టీ.
అంటే నెల్లూరు పార్లమెంట్ అంటే 7 నియోజకవర్గాలు ఉంటాయి కదా సార్, 7 నియోజకవర్గాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి బలం ఉందంటారా?
గెలుస్తారని మేము
ఆశిస్తున్నారు. మీరైతే మాత్రం సైకిల్ గుర్తుకు ఓట్లేస్తారు. సార్ బాగున్నారా?
బాగున్నానండి.
సార్ మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు.
అవును, ఖచ్చితంగా గెలుస్తారండి.
మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
30,000 మెజారిటీతో ఖచ్చితంగా గెలుస్తారు ఈసారి.
30,000 మెజార్టీ. ఏంటి సార్ ప్రజలలో అలాంటి అంత స్వింగ్ ఎలా వచ్చింది మేడం గారు?
ఈ సృష్టిలో తల్లి మనసున్నంత యోధురాలు ఇంకెవరూ లేరు. అటువంటిది ఫస్ట్ సారిగా ఒక స్త్రీకి వచ్చింది కాబట్టి వాళ్ళ సేవా గుణం ఉంది, ఆల్రెడీ చేస్తున్నారు. ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ వాళ్ళు జిల్లా మొత్తం చేస్తున్నారు. అదే వాళ్ళకి ట్రంప్ కార్డు, దానివల్లనే మెజారిటీ వస్తుంది ఈసారి.
అంటే రాజకీయ
అటువంటి వాళ్ళు మాకు వస్తే మా నియోజకవర్గం ఇంకా డెవలప్ అవుతుంది అనేది మా ప్రజల ఆకాంక్ష.
సామాన్య ప్రజల ఆలోచన అలాగే ఉందా సార్?
అవును అవును, అంతే.
మొత్తానికి అంటే పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మద్దతు ఇస్తారా?
అవును అవును, ఇస్తున్నారు.
ఇస్తారా? అంటే జనరల్ గా వాళ్ళు రాజకీయాలకు రాక మునిపే సేవా కార్యక్రమాలు ఉన్నారు కాబట్టి
దానివల్లే వీళ్ళు గెలుస్తున్నారు.
గెలుస్తారు. అంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తారంటారా?
గెలుస్తున్నారు ఖచ్చితంగా, ఇద్దరు గెలుస్తారు. విపిఆర్ ఇద్దరు గెలుస్తారు.
గెలుస్తారు.
వేమిరెడ్డి ప్రశాంతి మేడం గెలుస్తారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ ఇద్దరు గెలుస్తారు. విపిఆర్ స్క్వేర్ ఇద్దరు గెలుస్తారు.
వేమిరెడ్డి దంపతులు గెలిస్తే మీ కోవూరు నియోజకవర్గం డెవలప్ అవుతుందని మీరు అనుకుంటున్నారా సార్?
అవునండి, మా కోవూరు నియోజకవర్గం వాళ్ళు గెలిస్తేనే అభివృద్ధి చెందుతుందని నా ఆకాంక్ష. ఎందుకంటే మాకు ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ అలాంటివి తీసుకొచ్చి మా అగ్రికల్చర్ ఏరియాని కూడా డెవలప్ చేస్తారని మా ఆలోచన.
అంటే ఇక్కడ ఎక్కువగా అగ్రికల్చర్ బేస్డ్ ఏరియా సార్ ఇది.
అవునండి, అగ్రికల్చర్ బేస్డ్. అవునండి, agriculture based.
Okay okay. So రైతులు కూడా డెవలప్ కావాలంటే వేమిరెడ్డి వారు వల్లే అయ్యే అవకాశం ఉందంటారా సార్?
అవునండి అవునండి
వేమిరెడ్డి దంపతులు కానీ విజయం సాధిస్తే అంటే అటు విపిఆర్ ఫౌండేషన్ తరఫున కొంత నిధులు, ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులతో కోవూరు సస్యశ్యామలం అవుతుంది అనుకుంటారా?
అవునండి అవునండి అవును,
సో ప్రజల్లో అలాంటి డిస్కషన్ ఉందంటారు.
అలాంటి డిస్కషన్ ఉందండి.
మీరు మాత్రం వేమిరెడ్డి దంపతుల విజయం కోసం శక్తివంతమైన కృషి చేస్తారు.
అవునండి.
Thank you very much. Sir మీ పేరన్నా?
ఆదిశేషయ్య.
ఆదిశేష గారు బాగున్నారా?
బాను.
మీ కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. విజయావకాశాలు ఎలా ఉన్నాయి మేడం గారికి?
బాగున్నాయి,
బాగున్నాయి. గెలుస్తుంది మేడం?
గెలుస్తుంది.
అంటే మీ కోవూరు నియోజకవర్గంలో ప్రజలందరూ సైకిల్ గుర్తుకే ఓట్లేస్తారు సార్ దాదాపు.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
మరి మీరు సైకిల్ గుర్తుకే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ ఏమైనా పనులు చేశారా?
ఇదే మిల్లర్ వాటర్ పనులు అవన్నీ చేస్తున్నారు.
చేశారు. మీరు ఎప్పుడైనా కలిసారా ప్రశాంత్ రెడ్డి గారిని?
మనం కావాల
ప్రశాంత్ రెడ్డి గారి గురించి ప్రజలు ఏమని చెప్పుకుంటున్నారు సార్?
ప్రజలేమో లేడీ క్యాండిడేట్ అని అభిమానంతో ఉన్నారు.
ఉన్నారు. సో మొత్తానికి ప్రశాంత్ రెడ్డి గారు గెలుస్తారంటారు.
గెలుస్తారు,
మరి నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా గెలుస్తారా?
గెలుస్తారు, గెలుస్తారు.
మొత్తానికి వేమిరెడ్డి దంపతులు ఇద్దరు గెలుస్తారు.
ఇద్దరిద్దరు గెలుస్తారు.
ఆదిశేషయ్య గారు కూడా సైకిల్ గుర్తుకే ఓట్లేస్తారంటారు.
సైకిల్ గుర్తుకే.
అవునా? Okay okay. ఏనా బాగున్నా? ఎవరు మీది?
సార్.
ఎలగాలమ్మ గుంట, విడవలూరు మండలం, ఊటుకూరు దగ్గర.
మనం దగ్గరే.
దగ్గర. ఓకే, మీ కోవూరు నియోజకవర్గంలో ఇంకో 40 రోజులు ఎలక్షన్ రాబోతుంది. ఏ గుర్తు కోటేస్తావు?
నేను సైకిల్ గుర్తు చేస్తా సార్.
సైకిల్ గుర్తుకి. సైకిల్ గుర్తు అంటే మీకు ఇష్టమా?
మాకు ఇష్టమే.
కాబట్టి సైకిల్ గుర్తుకి వేస్తానంటారు.
అంతే.
ఓకే, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విజయం సాధించే అవకాశాలు ఉన్నావా లేవా? స్థానికుల మాటలో విని తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే, వెంకటశేష నా పేరు.
బాగున్నారా సార్? వెంకటేష్ గారు?
బాగున్నాను, బాగున్నాను సార్.
మీరు చెప్పండి సార్, మీ కోవూరు నియోజకవర్గంలో మునిపెన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకి టికెట్ కేటాయించారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. మేడం గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
డెఫినెట్ గా ఉన్నాయి, 100% గెలుస్తుంది.
ఏం సార్ అంత కాన్ఫిడెంట్ ఏంటి మీకు?
కాన్ఫిడెంట్ అంటే మామూలుగా ఆయనకి గట్టిగా వాళ్ళు మంచి ఫ్యామిలీ, బాగా అందరూ వాళ్ళు ఎక్కువ వాటర్ ప్లాంట్లు అటువంటి అన్ని ప్రజలకు సేవ చేస్తుంటారు. అందువల్ల ఆయనకి ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నాయి. మంచి పేరుంది. వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి రాజకీయాల్లో రావటం లేదు, ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వస్తుంది ఆమె. ఆమె కానీ వాళ్ళ భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ అతను ఎంపీగా ఈమె ఎమ్మెల్యేగా తప్పకుండా గెలుస్తారు.
సో అంటే సంపాదించుకోవడం కాకుండా ప్రజలకి స్వచ్ఛంగా సేవ చేయడం కోసం వస్తారు,
స్వచ్ఛంగా సేవ చేసేదానికి వస్తున్నారు.
ఓకే ఓకే సో ఈ రకం చూస్తే ప్రశాంత్ రెడ్డి గారి విజయం ఖాయం అంటారు?
ఖాయం సార్, డెఫినెట్.
డెఫినెట్. ప్రజల్లో అలాంటి ఆ భావన ఉందంటారా?
ఉంది, ఉంది, ప్రజల్లో ఉంది. మీరు మండలంలో ఇంకా వేరే గ్రామాల్లో కూడా విచారించండి, ఎక్కడ చూసినా కానీ దేశ స్పందన ఉంది. ప్రజలంతా ఈసారి టీడీపీకి ఎలా మనం చూస్తే ఈ కరెంటు బిల్లులు అన్ని రేట్లు అన్ని పెరిగిపోయినాయి. రైతులకి అలా గిట్టుబాటు ధరలు లేవు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఈసారి తెలుగుదేశానికి మంచి అవకాశం ఉంది.
అలాగే మీరు అన్నారు సార్, వేమిరెడ్డి దంపతులు ఒకరు నెల్లూరు పార్లమెంటుకి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు అసెంబ్లీకి ప్రశాంత్ రెడ్డి గారిని పోటీలో పెట్టడం జరిగింది. సో ప్రశాంత్ రెడ్డి గారి మీద పోటీ చేసే వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ మధ్య కొన్ని వ్యక్తిగత విమర్శలు చేశారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
చేశాడు చేశాడు చేశాడు. అది చాలా అందరు ఖండించారు సార్. అది వ్యక్తిగత ఒక మహిళ మీద అటు అసభ్యంగా మాట్లాడడం తప్పు కదా. ఆ విధంగా ఆయన ఆ విధంగా మాట్లాడడం చాలా మంది ఖండించారు కూడా, అందరు ప్రజలందరూ కూడా అట్లా చేయడం తప్పు కాదు.
ఇంతకీ మీరేమంటారు సార్ ఆ విషయంపై?
ఒక మహిళ మేము కూడా ఖండిస్తున్నాం, ఒక మహిళ మీద అలా మాట్లాడకూడదు. ఆ చరిత్ర గత చరిత్రలతో మీకు ఎందుకు ఎట్లా ఉండిందో సరే చెప్పింది కూడా మొన్న మీకు కోవూరు మీటింగ్ లో కూడా ఆ హిస్టరీ అంతా కూడా నేను ప్రజల ముందుకు వస్తున్నాను, నా చరిత్ర మీకు చెప్పాలా, నా గత చరిత్ర అని అన్ని చెప్పింది కూడా. మంచి స్పందన వచ్చింది కూడా ఆయన చెప్పిన దానికి.
వచ్చింది. ఓకే సార్. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒకవైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒకవైపు ఉన్నారు. వాళ్ళు ఆ పార్టీకి ఈ పార్టీకి మద్దతు ఇస్తారు. మరి సామాన్య ప్రజలు ఉంటారు, న్యూట్రల్ పీపుల్, వీళ్ళు ఎట్లా ఉన్నారు సార్? టీడీపీకి మొగ్గు అవకాశం
ఈసారి టీడీపీకే మొగ్గు చూపుతున్నారు సామాన్య ప్రజలు,
కారణం అంటే జగన్ పాలనపై విసిగిపోయారు.
విసిగిపోయి ఉన్నారు.
మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారితో పోల్చుకుంటే నిజమైన ప్రజాసేవకులు ప్రశాంత్ రెడ్డి గారిని మీరు అంటున్నారు, కారణం ఏంటి? గట్టిగా చెప్పగలరా?
కారణం అంటే సార్, ఫస్ట్ కొత్తగా రాజకీయాల్లోకి వస్తుంది, ఆయనకేం మచ్చలు లేదు, ఆమె సంపాదించుకునే దానికి రావటం లే, ప్రజలకు సేవ చేయాలనే టైప్ లో వస్తుంది. ఇతని సంగతి అందరికీ తెలిసింది, ప్రసన్న కుమార్ రెడ్డి సంగతి అందరు చూసి ఉన్నారు, అందరికి తెలిసింది. ఇసుక దోపిడీ, గ్రావెలు ఇవన్నీ మండలం ప్రజలంతా తెలుసు, జనాలందరికీ తెలుసు. అందువల్ల ఏంటంటే ఎక్కువ అవకాశాలు ప్రశాంత్ రెడ్డి గారికే ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే, మరి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం వైపును, విజయసాయి రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారు.
అవును.
ఇంతకీ వీరిద్దరు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తారు.
గెలుస్తారా?
తప్పకుండా.
డిసైడ్.
ఆయన నెల్లూరు జిల్లాలో ఎన్ని చేస్తున్నారు సార్, ఎంత సేవ చేస్తున్నారు ఆధ్యాత్మికంగా కానీ, ఇంకా ఈ వాటర్ ప్లాంట్లు కానీ, ఎన్ని వాటర్ ప్లాంట్లు గ్రామ తాగునీటికి ఎంతో ఇచ్చిన్నాడు ప్రాధాన్యత. కానీ ఆయన నెల్లూరు ఇప్పుడు నెల్లూరులోనే ఉండేది ఆయన.
మరి విజయసాయి రెడ్డి గారు?
ఇదే సారి 6 సంవత్సరాల నుంచి ఇదే చూడడం నేను. ఆయన 6 సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లా వస్తే కానీ నెల్లూరు ఎప్పుడు రాలే ఆయన. ఇదే నెల్లూరు రావడం ఫస్ట్ ఎలక్షన్ కోసం వచ్చాడు.
సో విజయసాయి రెడ్డి గారి ఓటమి ఖాయం అంటారు.
ఓటమి ఖాయం.
ఓకే, సో మొత్తానికి నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ గారు, మీ కోవూరు అసెంబ్లీ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విజయం అయితే ఖాయం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అసెంబ్లీ ప్రశాంత్ రెడ్డి గారు ఖాయం.
సార్, వారిద్దరు విజయం సాధిస్తే మీ కోవూరు మరింత ముందుకు వెళ్తుందని చెప్పి మీరు భావిస్తున్నారు?
అవును, తప్పకుండా తప్పకుండా బాగా ముందుకెళ్తుంది.
తప్పకుండా. ఓకే,
వాళ్ళు గట్టిగా చెప్తున్నారు కూడా, మీరు రాండి మాకు చేయండి, మిమ్మల్ని మా కుటుంబ సభ్యుల్లాగా మేము స్వీకరిస్తాము, మీకు ఏ బాధ వచ్చినా మా అర్ధరాత్రిని తలుపు తట్టండి వచ్చి అని చెప్తున్నారు.
వేమిరెడ్డి గారి ఇంటికి వెళ్ళాలంటే 3 గేట్లు దాటుకుని వెళ్ళాలి అని వైసీపీ నాయకులు అంటున్నారు సార్.
అవును సార్, అంటున్నారు. 3 గేట్లు లేవు కదా సార్ వాళ్ళ ఇంటికి, మేము రోజు పోతున్నాం కదా, ఒక గేట్, ఆ గేట్ ఎప్పుడు తీసే ఉంటాం, తీసే ఉంటది. మీరు మాకు 3 గేట్లు లేవు, 4 గేట్లు లేవు, అవన్నీ అపోహలు అని ముందు చేసే విమర్శలు అయ్యి
ఉద్దేశపూర్వకంగా చేసేటువంటి విమర్శలు. ఓకే, సో ఈ విమర్శలు ప్రజలు పట్టించుకోరు.
పట్టించుకోరు.
మొత్తానికి మీకు విజయం అయితే ఉంది.
మొత్తానికి విజయం.
సరే, ప్రశాంత్ రెడ్డి గారి విజయం కోసం మీరు ఎలాగ పనిచేయబోతున్నారు సార్
మేము బాగా సార్ మా గ్రామంలో మండల స్థాయిలో మా కిషోర్ ఆధ్వర్యంలో మేము పూర్తిగా ఇక్కడి నుంచి పూర్తి ఫుల్ టైం తీసుకుని వర్క్ చేస్తున్నాం.
ఈ 40 రోజులు?
ఈ 40 రోజులు రాత్రి కూడా మా ఊర్లో క్యాన్వాసింగ్ చేసాము.
ప్రశాంత్ రెడ్డి గారు గెలిపి.
మా ఊరు ముక్కాల భాగం అయిపోయింది. ఈ రోజు మా ఊర్లో కొంచెం కాలు భాగం ఉంది, పక్కన హ్యామ్లెట్స్ ఉన్నాయి, అవి కూడా ఈ రోజు పూర్తి చేస్తాము. ఇంకా కొన్ని గిరిజన కాలనీలు ఉన్నాయి, అవి రేపు పూర్తి చేస్తాము. 3 రోజులు ఒక విడత అయిపోద్ది, మళ్ళీ 3 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ రెండో విడత ప్రచారం చేస్తాం.
సో ప్రశాంత్ రెడ్డి గారు గెలిపే లక్ష్యంగా పనిచేస్తారు.
గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నాం.
Thank you sir. Thank you.
Okay sir, మంచి.